అన్న కాంతార అయితే మామూలు లేదన్న. ఒక ఇప్పుడు ఎప్పుడో బాహుబలి చూసాం, చావా చూసాం, దానికి మించి ఉంది కాంతార అయితే. కన్నడ ఇండస్ట్రీ నుండి మళ్ళీ ఒక కేజీఎఫ్ తర్వాత పెద్ద బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ అయితే వచ్చింది. రిషబ్ శెట్టి గారు కొట్టారు. ఎన్టీఆర్ అన్న స్నేహం కాదు, ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ కూడా పుంజు పుచ్చుకున్నాడు అన్నట్టు అందులో యాక్టింగ్ చేసేసాడు. చావా చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రతి ఒక్క హిందూ ఈ మూవీ చూడాలంత బాగుంది, చాలా చాలా బాగుంది. మొత్తానికైతే హీరోయిన్ గారి గురించి చెప్పంటే ఒక రుద్రమదేవి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయిని చూసిన ఫీలింగ్ కలిగింది. ఆ ఫైట్ సీన్స్ ఏంటి, ఆ గ్లామర్ తోటి ఆ ఫైట్ సీన్స్ ఏంటి, మెంటల్ పిచ్చెక్కిపోయింది అది. మొత్తానికైతే పీరియాడిక్ డ్రామా కింద అందులో ఒకటి మన పురాణాలలో చూపెడతాం మన దేవుళ్ళని, కాంతారా గురించి అలా ఓ అన్నట్టు పిచ్చి పిచ్చిగా ఉంది. షా షార్ట్స్ అయితే వేరే లెవెల్, ఆ విజువల్స్కి మెంటల్ ఎక్కిపోతుంది. గ్రాఫిక్స్ అయితే నా మామూలు లేదు, పిచ్చెక్కిచ్చేసింది మొత్తానికైతే.
చాప్టర్ వన్ బాగుందా? అంతకుముందు వచ్చిన కాంతారా
చాప్టర్ వన్నే బాగుంది. అంతకుముందు వచ్చిన కాంతారా బొమ్మలాట అయిపోయింది, కానీ ఇది మాత్రం ఒక సినిమా పిరి సినిమా టై సినిమా విధంగా ఉందన్నమాట. ఇది పురాణాల నేపథ్యంలో ఒక మంచి సినిమా టైప్ ఉందన్నమాట. అది
విజువల్ ఎఫెక్ట్స్, బీజిఎం ఇవన్నీ
బీజిఎం అయితే బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తుంది భయ్య, ఎవరు కొట్టారో కానీ ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పిచ్చెక్కిపోతుంది మొత్తానికైతే. ఇచ్చి పడేశాడు రిషబ్ శెట్టి గారి డైరెక్షన్ అయితే వేరే విధంగా ఉంది. హోంబలి వాళ్ళకి మరొక వెయ్యి కోట్లు ఖాతాలో పడ్డట్టే. ఒకటే చెప్తున్నాను, దీని కన్నడ ఇండస్ట్రీ వాళ్ళకి గుర్తుండిపెట్టి చెప్తున్నాను, super hit movie Kantara. Kannada ఇండస్ట్రీలకు ఒకటే చెప్తున్నాను, మీరు ఇండియాలో ఉన్న ప్రేక్షకుల పాకిస్తానులు మీరు, అర్థమైందా? మేము టాలీవుడ్లో అంటే ఇండియన్స్ టైపు, మీరు కన్నడ ఇండస్ట్రీ ఫ్యాన్స్ అంటే మీరు పాకిస్తాన్ వాళ్ళ టైపు. మా మూవీస్ వస్తేనేమో బాయ్కట్ చేస్తారా? త్రిబుల్ ఆర్ కానీ, ఓజీ కానీ, హరిహర వీరమల్లు కానీ, మీ మీ మూవీ వస్తే మీరు నెత్తిని పెట్టుకొని చూడాలా? అంత బాగుందన్న మూవీ, చాలా బాగుంది. మనం అలా చే మన తెలుగు ఇండస్ట్రీ అంటే ఎవరు వచ్చినా ఆదుకుంటాం, అంత మంచిగా ఉంది మూవీ. బ్లాక్ బస్టర్ హిట్ అయితే అందరు తప్పకుండా చూడండి, చాలా చాలా బాగుంది.
చెప్తున్నాను కదా, ఇప్పుడే చూసాం కాంతారా మూవీ, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఎఫెక్ట్స్ కానీ, అక్కడ ఆ హీరో గారు రిషబ్ శెట్టి గారు అండ్ చాలా అంటే చాలా బాడీ అండ్ పర్సనాలిటీ చాలా అంటే చాలా బాగా చూపించారు. చెప్తున్నాను కదా, అసలు థియేటర్లో కూర్చుంటే అసలు సౌండ్ ఎఫెక్ట్స్కి అవన్నీ కడుపులలో పేగులు కదిలినట్టు అనిపించింది. చెప్తున్నాను కదా, ఇందులో best and best and characters అండి అండ్ లొకేషన్స్ అవన్నీ చాలా బాగున్నాయి. ఒకప్పుడు పూర్వం ఎలా ఉండేవాళ్ళు, రాజుల పరిపాలన టైపు తీశారు. చెప్తున్నాను కదా, ఇందులో క్లారిటీగా ఉంది అండ్ ప్రతి ఒక్కరు ఫ్యామిలీ చూడాలి. చెప్తున్నాను కదా, ఇక్కడ clear to clear cut movie ఉంది. Best and best.
first half first half slow ఉందని వస్తుంది.
కొంచెం ఫస్ట్ హాఫ్ కొద్దిగా కొద్దిగా చిన్న కొద్దిగా లాగ్ ఉంది కొద్దిగా. సెకండ్ హాఫ్ అయితే మొత్తము ఎఫెక్ట్స్ అండ్ గూస్ బంప్స్ వచ్చేసినాయి మూవీలో.
అందులో ఉంది రాయి కాదు కాంతారా.
కానీ హీరోయిన్ గారు కూడా చాలా అంటే చాలా, ఒకప్పుడు మన అల్లు అర్జున్ చేశారు గారు రుద్రమదేవి మూవీ, ఆ మూవీలో ఉన్నట్టు ప్లాన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. కానీ హీరో గారు మన రిషబ్ గారు పర్సనాలిటీకి చూసి నేను ఫిదా అయిపోయినా అసలు. ఆ ఫైట్స్ అవన్నీ, విలన్ రోల్ కూడా చాలా బాగుంది. అతను ఏంటంటే మిసాలు లేకుండా ఓన్లీ ఒక డిఫరెంట్ ఒక రాజు టైపు అన్నీ చాలా బాగుంది మూవీ అయితే.
సినిమా ప్లాట్ ఏంటన్నా?
సినిమా ఓల్డ్ కాలం టైపు ఏదో రాజుల పరిపాలన అనేది ఒకప్పుడు రావణాసురుడు అట్లా రాముడు ఏదో లంకకి వెళ్ళినట్టు ఆ టైపు ప్లాన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది మూవీ, ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు. కాంతారా టూ అనేది ఒక బెస్ట్, చాలా అంటే చాలా బాగుంది.
మొత్తానికి ఈ మూవీలో దేవుడి సీన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. ఆ జంగల్లో జరిగే షాట్స్ అయితే పిచ్చుకుంటుంది. ఆ మూన్ షాట్కి అందరు ఫిదా అయిపోవాల్సిందే. చాలా బాగా చూపెట్టారు మొత్తానికి అయితే సినిమాని. రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ అయితే పీక్స్, ఆస్కార్ అవార్డు ఇచ్చిన తక్కువే, అంత బాగుంది ఆయన యాక్టింగ్ అయితే. రేటింగ్ అయితే ఫైవ్కి ఫోర్ పాయింట్ ఎయిట్ ఇవ్వచ్చు భయ్యా, చాలా చాలా బాగుంది మూవీ.
కానీ ఒక విషయంలో మాకు బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న కర్ణాటకలో మన పవన్ కళ్యాణ్ గారి పోస్టర్ చింపేశారు అని చెప్పేసి మాకు చాలా బాధగా ఉంది. కానీ కాంతారా టూ ఏదో బైకాట్ చేస్తామని చెప్పారు. కానీ బైకాట్ మనం మన వాళ్ళు అట్లాంటి క్యారెక్టర్ కాదు మనది. మన తెలుగు వాళ్ళు, మన మన తెలంగాణ వాళ్ళు మన అందరినీ ఎంకరేజ్ చేస్తాము. మీరు కూడా మా మా యాక్టర్స్ను కూడా, మా హీరోలను కూడా మీరు ఎంకరేజ్ ఎంకరేజ్ చేయాలి. ప్లీజ్ అందరు చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి ఇలా చేయొద్దు.
ఈ ఈ సినిమాని ఇంత ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటంటే మెయిన్ రిషబ్ శెట్టి గారు. ఆయన మన టాలీవుడ్ నుండి ఏ యాక్టర్ పైన ఉడిపి శ్రీకృష్ణుడి దర్శనానికి అందరినీ తన ఓన్గా చూసుకుంటారు కాబట్టి ఆయన ఒక్కడి కోసమే కన్నడ ఇండస్ట్రీ నుండి వచ్చిన ఈ కాంతారా మూవీని మేము సక్సెస్ చేస్తున్నాము. తర్వాత నుండి డి బాస్ కానీ ఇంకెవడొచ్చినా కానీ వాడి మూవీ చూసేదే లేదు, ప్రసక్తే లేదు. ఓన్లీ రిషబ్ శెట్టి గారి కోసమే వెళ్తున్నాము. ట్రైలర్ లాంచ్ కూడా మా ప్రభాస్ అన్న చేశాడు. నేను ప్రభాస్ డైహార్డ్ ఫ్యాన్గా చెప్తున్నాను. అందులో ఒకటి మళ్ళీ మా ప్రీ రిలీజ్ ఈవెంట్కి మా ఎన్టీఆర్ అన్న వచ్చాడు. మా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా అందులో ఆయన మాట్లాడాడు. ఆయన కన్నడలో మాట్లాడినందుకు తెలుగు తెలుగు మళ్ళీ తర్వాత విజయవాడలో జరిగిన దానికి మాట్లాడాడు. ఆయన యాట్సప్ అన్న, రిషబ్ శెట్టి అన్న, నీకు మా తెలుగు పట్ల ఇంత నీకు గౌరవం ఉన్నందుకు. ఆయన కన్నడ వాడే కానీ మేము తెలుగు వాళ్ళగా ఊహించుకుంటాం. అందుకే బాగుంది మూవీ, చాలా బాగుంది. ప్రతి ఒక్క ప్రేక్షకుడు వచ్చి చూడాలి ఇది.